Iron deficiency anemia అంటే మన బాడీలో ఐరన్ తక్కువ ఉండడం. ఇది మన దేశంలో చాలామంది స్త్రీలలో చూస్తూ ఉంటాం. సో ఈ వీడియోలో నేను ఐరన్ డెఫిషియన్సీ అనేమియాలో ఉండే లక్షణాలు ఏంటిదో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. నెంబర్ వన్, ఊపిరి తీసుకోవడం ఇబ్బందిగా అనిపించడం, మళ్ళీ గుండె ఫాస్ట్గా కొట్టుకోవడం. ఐరన్ తక్కువ ఉన్న పేషెంట్స్కి ఏమవుతుంది అంటే ఎర్ర రక్తం ఉంటుంది కదా, అది ఆక్సిజన్ క్యారీ చేసే కెపాసిటీ అనేది చాలా తగ్గిపోతుంది ఒకవేళ ఐరన్ తక్కువ ఉంటే. సో వాళ్ళకి దమ్ము రావడం, ఊపిరి తీసుకునేటప్పుడు చాలా ఇబ్బందిగా అనిపించడము, దీనివల్ల మన గుండె అనేది చాలా ఫాస్ట్గా కొట్టుకుంటుంది. నార్మల్గా మన గుండె నిమిషానికి అరవై నుంచి వంద సార్లు కొట్టుకుంటుంది. If in case దీనికన్నా ఎక్కువ అంటుంది అంటే దాన్ని ఫాస్ట్ హార్ట్ బీట్ అని అంటాం. నెంబర్ టూ నెంబర్ టూ అనేది మన జుట్టు రాలిపోవడము, నెయిల్స్ వీక్ అయిపోవడం, అంటే బ్రిటిల్ నెయిల్స్ అంటాము ఇంగ్లీష్లో, ఇలా అయిపోవడం అవుతుంటుంది. ఎందుకంటే ఐరన్ అనేది మన హీమోగ్లోబిన్ ప్రొడక్షన్కి చాలా అవసరం. ఒకవేళ ఐరనే లేకపోతే హీమోగ్లోబిన్ ప్రొడక్షన్ మంచిగా అవ్వదు. దీనివల్ల మన హెయిర్ రాలిపోవడము, నెయిల్స్ అంతా బ్రిటిల్ అయిపోవడము జరుగుతూ ఉంటుంది. నెంబర్ త్రీ వచ్చేసరికి చాలా టైర్డ్గా అనిపించడము, హెడేక్, మళ్ళీ డిజినెస్ అంటే కళ్ళు తిరిగిపోవడము, చాలా కాలు చేతులు మొత్తం చల్లబడిపోవడము, ఇట్లాంటివన్నీ అవుతుంటాయి. Number four, pull down test అంటారండి. ఇది కళ్ళు కింద చూస్తాము, జనరల్గా ఫిజిషియన్ చూస్తారు, కానీ చాలా ఈజీ ప్రాసెస్, మీరు కూడా చూడొచ్చు. దీనివల్ల మనకి రక్తం తక్కువ ఉందా ఎక్కువ ఉందా అని తెలుస్తుంది, కానీ ఎక్స్పీరియన్స్ ఉంటే ఇది బాగా చేయగలుగుతారు. నెంబర్ ఫైవ్ వచ్చేసరికి అన్యూజువల్ క్రేవింగ్స్, అంటే కొంతమందిలో మీరు చూస్తూ ఉంటారు, ఊరికూరికే ఐస్ తింటూ ఉంటారు సంబంధం లేకుండా, ఊరికూరికే ఇసుక తింటుంటారు, సిమెంట్ తింటుంటారు. వీళ్ళకి వేరే దాని మీద అయితే ఏదైతే నాన్ న్యూట్రియంట్ ఫుడ్ ఉంటుందో దాని మీద వీళ్ళకి చాలా క్రేవింగ్స్ పెరుగుతూ ఉంటాయి. సో వీటిలో మీకు ఏ సిమ్టమ్ ఉన్నా ఇమీడియట్గా వెళ్ళి బ్లడ్ చెకప్ చేయించుకోండి. దానివల్ల ఒకవేళ తక్కువ ఐరన్ ఉంటే ట్యాబ్లెట్స్తో సరిపోతుంది, లేకపోతే ఇంజెక్షన్స్ పెట్టుకోవాల్సి వస్తుంది. First of all blood test వచ్చేసరికి మనం కంప్లీట్ బ్లడ్ పిక్చర్ చేస్తాము, సిబిపి అంటాం, దాని ఐరన్ ప్రొఫైల్ చేస్తాం, దాంట్లో ఫెరిటిన్ ఉంటుంది, నార్మల్గా హీమోగ్లోబిన్ లాగా కూడా చెక్ చేసుకుంటాం. ఒకవేళ మీకు ఐరన్ తక్కువ ఉంది అని అంటే ట్రీట్మెంట్ ఐరన్ ట్యాబ్లెట్స్ ఉంటాయి, ఇంజెక్షన్స్ ఉంటాయి. Better to go with tablets అండి, ఎందుకంటే ఇంజెక్షన్స్ వల్ల చాలా అనఫిలాక్టిక్ రియాక్షన్స్ ఉంటాయి. కొన్ని కొన్ని సిట్యుయేషన్స్లో పేషెంట్స్ చనిపోతారు కూడా ఇంజెక్షన్స్ వల్ల. Hope you like this video. Please do like, share and subscribe.